హలో, నువ్వు చందమామ కంటే అందంగా ఉంటావు తెలుసా?
నిజంగానా? రే అడవి మనిషి,
ఏంట్రా? మా ఫ్రెండ్ గాడు పిలుస్తున్నాడు, మళ్ళీ చేస్తా. ఏంట్రా?
మనకి ఈ ప్లాంట్ మీద రేపు ఎగ్జామ్ ఉందిరా.
ఏ సబ్జెక్టు?
Weed management.
అది కూడా ఉందా? ఇది చెప్పడానికరా పిలిచావు? ఏ పోరా,
రేపు ఎగ్జామ్ ఉందిరా.
ఏ పోరా.
పోరా పో, ఇప్పుడు తప్పించుకున్నావు. రేపు ఎగ్జామ్ ఎలా రాస్తావు నేను కూడా చూస్తా.
A few moments later.
చూపిరా పోరా. నిన్న నేను పిలుస్తున్నా ఊపుకుంటా వెళ్ళి ఇప్పుడేమో ఈ ముఖం పెట్టున్నాడు. అరే ఏంట్రా ఇది? <clears throat> Okay okay అయింది ఏదో అయిపోయింది కానీ welcome back to HORTIBoy channel. ఈరోజు టాపిక్ వచ్చేసి వీడ్స్ అంటే కలుపు మొక్కల గురించి. ఈ ప్లాంట్ సైంటిఫిక్ నేమ్ వచ్చేసి యుపోర్బియా హిర్టా. దీన్ని కామన్గా ఆస్తమా వీడ్ అని కూడా అంటారు. దీనివల్ల మనకి యూజెస్ ఏంటంటే దీన్ని ఎక్కువగా ట్రెడిషనల్ మెడిసిన్గా వాడతారు. అండ్ దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి Cleome viscosa. Common name tick weed or Asian spider flower. దీని నేటివ్ వచ్చేసి ఆఫ్రికా, ఏషియా, ఆస్ట్రేలియా. అండ్ ఇది ఎక్కువగా రోడ్ సైడ్స్లో తేమ ఉన్న ప్రదేశాల్లో ఎక్కువ కనిపిస్తుంది. దీని ఫీచర్ ఏంటంటే ఇది ఎక్కువగా బీస్, బటర్ఫ్లైస్ అండ్ మాత్స్ని ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది.
ఈ ప్లాంట్ పేరు వచ్చి Tridax procumbens, common name cart buttons.
తెలుగులో దీన్ని గడ్డి చామంతి అని కూడా అంటారు. మా నెల్లూరు సైడ్ అయితే బెల్లపు మొక్క అని కూడా అంటారు. ఇది ఎక్కువగా బర్రెలకి, ఆవులకి వేస్తుంటారు. అండ్ దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి Vicia sativa. Common name garden vetch. దీని నేటివ్ వచ్చేసి Europe, Western Asia, India, Pakistan and Russia. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి Calotropis gigantea. Common name milk weed. ఇదిగో ఈ ప్లాంట్కి ఇలా మిల్క్ వస్తుంది. మిల్క్ ఇస్తున్నాను కానీ తాగకూడదు, ఈ మిల్క్ చాలా డేంజరు. ఒకవేళ తాగారే అనుకో, ఈ పాలు వల్ల స్కిన్కి అండ్ మన కళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ వీడి పేరు వచ్చేసి శంకర సిలియారిస్. కామన్ నేమ్ వచ్చి బఫెల్ గ్రాస్. దీనికి ఇంకో పేరు ఉంది ఆఫ్రికన్ ఫాక్స్టైల్ గ్రాస్. దీని నేటివ్ వచ్చేసి Africa, Southern Asia, Europe. And ఈ వీడ్ నేమ్ వచ్చేసి కికియు గ్రాస్. ఏదో నోటుకొచ్చింది అనేసా. అండ్ దీనికి ఇంకో పేరు ఉంది కోయిలేరియా గ్లావుకా. ఈ వీడ్ స్పెషాలిటీ ఏంటంటే నాకు ఈ వీడ్ గురించి ఈ రెండు పాయింట్లే తెలుసు.
ఇది ఏంట్రా అయితే?
చూసేదానికి అందంగా కనిపించే వీడి పేరు వచ్చేసి రుమేలియా హ్యూమిలిస్. దీని కామన్ నేమ్ వచ్చేసి వైల్డ్ పెటూనియాస్. దీని నేటివ్ వచ్చేసి నార్త్ అమెరికా. అండ్ ఈ చెట్టు గురించి మీకు తెలిసే ఉంటుంది, అయినా చెప్తా. దీని scientific name Passiflora foetida. Common name వచ్చేసి stinking passion flower. Nick names మనకే కాదు ప్లాంట్స్ కూడా ఉంటాయి. దీని నిక్ నేమ్ వచ్చేసి లవ్ ఇన్ ఏ మిస్ట్. దీన్ని తెలుగులో తెల్ల జుమికి చెట్టు అని కూడా అంటారు.
నేను చెప్పేది సబ్జెక్టే కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.